పెద్ద కూతురు చనిపోవటంతో చిన్న కూతురిని అల్లుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్న తల్లి పాపకు ఒంట్లో బాగోకపోతే చిన్న కూతురిని అల్లుడి ఇంటికి పంపించింది. ఆ రోజు రాత్రి బాగా ఉరుములతో కూడిన పెద్ద భారీ వర్షం వస్తుంది. గదిలో స్వరూప పక్కన పడుకున్న పాప ఏడవటంతో బావ రవి గది లోపలికి వెళ్ళి పాపను ఊరుకోబెట్టాడు. తర్వాత పాపని ఉయ్యాలలో పడుకోబెట్టాడు. స్వరూప కింద చాప వేసుకుని పడుకుంటుంటే, భారీ వర్షం వస్తుంది కదే, పైన పడుకో, నువ్వు మంచం మీద ఆ చివరన పడుకో, నేను ఈ చివరన పడుకుంటాను అని అన్నాడు. సరే అని మొహమాటం మీద మంచం చివరన పక్కకు తిరిగి పడుకుంది. రవి భార్య చనిపోయిన దగ్గర నుండి ప్రతి రాత్రి కొంచెం పుచ్చుకుంటున్నాడు. అది చూసిన స్వరూప, ఎందుకు బావా అలా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావని అంది. మీ అక్క దూరమైందన్న బాధ తట్టుకోలేకపోతున్నానే, అందుకే మీ అక్కని మర్చిపోయేందుకే ప్రతిరోజు కొంచెం ఇలా పుచ్చుకుంటున్నాను అని అన్నాడు. ఏమీ అనుకోకపోతే కొంచెం ఆమ్లెట్ వేసి తీసుకుని వస్తావా అని అన్నాడు. సరే అని వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి ఆమ్లెట్ వేసి తీసుకొచ్చి ఇచ్చింది. శుభ్రంగా పుచ్చుకుని ఆమ్లెట్ తినేశాడు. స్వరూప వెళ్ళి మంచం మీద పడుకుంది. ఇంతలో పాప కూడా నిద్రపోవటంతో లైట్ ఆఫ్ చేశాడు. ఉలిక్కిపడి లేచిన స్వరూప, బావా లైట్ ఆఫ్ చేయొద్దు, ఆన్లోనే ఉంచు అని అంది. సరే అలాగే మరీ మంచిది అనుకుని లైట్ ఆన్ చేశాడు. స్వరూపకి ఇంతకు ముందు భయం లేదు, కానీ బావ మందు పుచ్చుకున్న తర్వాత తను భయం భయంగా ఒక పక్కకు తిరిగి పడుకుంది. రవి కూడా మంచం చివరన పడుకున్నాడు. స్వరూప వైపు చూశాడు. స్వరూప, నీ తలకి ఏమి రాస్తావే, జడలా అంత ఒత్తుగా నల్లగా పొడవుగా పెంచావు అని అన్నాడు. బావా అది అప్పుడప్పుడు మెంతులు మందార చెట్టు ఆకులు నూరి తలకు పట్టించేదాన్ని బావా అని అంది. నీ జడలు చాలా బాగున్నాయే అని అన్నాడు. Thank you బావా, నాకు నిద్ర వస్తుంది, రేపు మాట్లాడుకుందాం పడుకో అని అంది. సరే అని స్వరూపని చూస్తూ పడుకున్నాడు. ఇంతలో ఆకాశంలో పెద్ద ఉరుము రావటంతో ఉలిక్కిపడి దగ్గరికి జరిగింది. అప్పుడు రవి చెయ్యి వేసి, భయపడకు, నేనున్నాను కదా అని అన్నాడు. అసలే రవి భార్య చనిపోయిన దగ్గర నుండి రవి తమ్ముడు పస్తులతో ఉంటున్నాడు. అసలే మంచి విపరీతమైన ఆకలితో ఉండటంతో వెంటనే టిఫిన్ చేసేస్తున్నాడు. స్వరూప కూడా మైకంలో ఉండటంతో ఆకలితో ఉన్న బావకు టిఫిన్ వడ్డిస్తుంది. అలా రవి కాసేపు టిఫిన్ చేసిన తర్వాత విపరీతమైన ఆకలితో భోజనం చేయటానికి సిద్ధమవుతున్నాడు. ఇంతలో మరో పెద్ద ఉరుము రావటంతో ఉలిక్కిపడి ఉయ్యాలలో ఉన్న పాప ఏడుస్తుంది. దాంతో మైకం నుండి బయటకు వచ్చిన స్వరూప ఒక్కసారిగా లేచి పాప దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి ఎత్తుకుంది. అప్పుడు రవి ఒక్కసారిగా, అబ్బా ఈ ఉరుము ఇప్పుడే రావాలా, అసలే మంచి ఆకలితో ఉన్నాను, మంచి అవకాశం మిస్ అయ్యింది అని అనుకున్నాడు. స్వరూప కాసేపు పాపను అలా ఎత్తుకుని అటు ఇటు తిప్పి పాపను నిద్రపుచ్చి ఉయ్యాలలో పడుకోబెట్టింది. అప్పుడు చాప తీసుకుని కింద వేసుకుని పడుకుంటుంది స్వరూప. అప్పుడు రవి, ఏ కింద పడుకుంటున్నావేంటి, వర్షం వస్తుంది కదా, బాగా చలిగా ఉంటుంది, పైన పడుకో అని అన్నాడు. పర్వాలేదు బావా, నేను ఇక్కడే కింద పడుకుంటాను అని కింద చాప వేసుకుని పడుకుంది. కాసేపటి తర్వాత రవి దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, స్వరూప ఆకలేస్తుంది, మీ అక్క నన్ను ఎప్పుడు ఇలా పస్తులతో పడుకోబెట్టేది కాదు, కడుపు నిండా నాకు కావాల్సినవి వండి పెట్టి నా ఆకలి తీర్చేది అని అన్నాడు. సరే అని లేచి కిచెన్లోకి వెళ్తుంది. ఎక్కడికే వెళ్తున్నావు అని అన్నాడు. ఆకలేస్తుంది అంటున్నావు కదా, తినటానికి ఏమైనా తేవటానికి వెళ్తున్నాను అని అంది. తెలివిగా మాట్లాడకే, నాకేం కావాలో నీకు తెలుసు అని నాకు తెలుసు, నువ్వేమీ చిన్నపిల్లవి కాదు కదా అని అన్నాడు. అప్పుడు స్వరూప, చూడు బావా, అక్క చనిపోయిన తర్వాత మా అమ్మ ఈ ఇంటికి వచ్చి నువ్వు ఈ పసిపాపతో పడుతున్న బాధ చూశాక ఈ పాపకు తోడుగా ఉంటానని, అలాగే నీకు వంట చేసి నీ ఆకలి తీరుస్తానని, నీకిచ్చి పెళ్లి చేస్తానని నిన్ను అడిగితే నువ్వేమన్నావు? అది చిన్నపిల్ల, అప్పుడే దానికి పెళ్ళి ఏంటి అత్తయ్య, నేను చేసుకోను అని అన్నావు. మరి ఇప్పుడు నాలో నీకు చిన్నపిల్ల కనపడటం లేదా? మరి ఇప్పుడు ఎందుకు ఆకలిస్తుంది అంటున్నావు అని అంది. అసలు నీ చేత వంట చేయించుకుని నా ఆకలి తీర్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదే, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రభావం అలాంటిది. అసలే బయట విపరీతమైన వర్షం వస్తుంది, మరోవైపు బాగా చలిగా ఉంది. నేను ఎంతో కాలంగా పస్తులతో ఉంటున్నాను. ఇలాంటప్పుడు నా కళ్ళ ముందు ఇలా దగ్గరగా పంచపక్ష పరమాన్నాలు ఉండేసరికి ఆకలి వేస్తుంది, తినాలనిపిస్తుంది అని అన్నాడు. సరే బావా, నీకు నచ్చినట్లు నీకు నచ్చిన విధంగా నీకు కావాల్సినవన్నీ వండి పెడతాను, శుభ్రంగా తిందువు గాని. కానీ మా అమ్మ చెప్పిన మాట విను, నన్ను పెళ్లి చేసుకో, అప్పుడు పాపని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను, నీకు ఎలా కావాలంటే అలా ఇష్టమైనవన్నీ వండి వడ్డిస్తాను అని అంది. సరే అలాగే, మీ అమ్మ చెప్పిన విధంగానే నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎలాగో పెళ్లి చేసుకుంటాను కదా, నాకు ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది, వడ్డించవే అని అన్నాడు. లేదు బావా, ఈ ఇంట్లో వంట చెయ్యాలన్నా నీకు వడ్డించాలన్నా నాకు ఈ ఇంటి దాన్ని అనే హక్కు నా మెడలో వేశాకే అని అంది.
అయినా కూడా వినకుండా రవి తన ఆకలి మొత్తం తీర్చేసుకున్నాడు. వండినవన్నీ తినేశాడు. ఆ తర్వాత వెళ్ళి పడుకున్నాడు. స్వరూప రాత్రంతా ఏడుస్తూనే ఉంది. తెల్లవారింది. రవి నిద్ర లేచాడు. ఇంకా అలా ఏడుస్తూనే ఉంది స్వరూప. స్వరూపని చూశాడు. ఎందుకే అంతలా ఏడుస్తావు? అయినా ఇప్పుడు మంచి ముహూర్తాలు లేవు. ఇంకొక నెలలో మంచి ముహూర్తాలు ఉన్నాయి, అప్పుడు పెళ్లి చేసుకుంటానులే అని అన్నాడు. అలా మళ్ళీ టిఫిన్ చేసేశాడు. ఆ రోజు నుండి తనకు నచ్చినవన్నీ వడ్డించుకుని తన ఆకలి తీర్చుకునేవాడు. అలా నెల రోజులు గడిచింది. ఇంతలో ఓ రోజు కూతుర్ని చూసేందుకు తల్లి తండ్రి వచ్చారు. తల్లిని చూసిన స్వరూప చాలా సంతోషించింది. స్వరూప ముఖం చూసిన తల్లి, ఏమైంది ఇంత నీరసంగా అయిపోయావు? నీ మొహం అంతా పీకిపోయింది. సరిగ్గా భోజనం చేయటం లేదా? లేక కొత్త చోటని నిద్ర పట్టడం లేదా అని అంది. దీనికి మరీ మొహమాటం ఎక్కువ అత్తయ్య. అప్పటికి నేను దగ్గరుండి ఎంతో వడ్డిస్తున్నాను, వద్దని సరిగ్గా తినేది కాదు అని అన్నాడు అల్లుడు. అప్పుడు స్వరూప పరిగెత్తుకుని వెళ్ళి వాంతి చేసుకుంది. భయపడిన తల్లి ఏమైంది అని అడిగింది. స్వరూప ఏడుస్తూ తల్లిని పట్టుకుంది. అప్పుడు తల్లి, ఏమే, నిన్ను ఈ ఇంటికి పంపించింది పాపను చూసుకుంటావని, బావకు వంట చేసి పెడతావని, కానీ ఇలా తలదించుకుని ఏడుస్తావని కాదు. అయినా నేను నమ్మలేకపోతున్నాను, ఇది కలా నిజమా? అసలు మీ బావ నిన్ను పెళ్లి చేసుకోను, అది చిన్నపిల్ల, అప్పుడే దానికి పెళ్ళేంటి అని అన్నాడు కదే, కానీ ఇదేంటి అని అంది తల్లి. అమ్మ, బావ మంచి మాటలే చెప్తాడు, కానీ అక్క చనిపోయిన దగ్గర నుండి మద్యానికి అలవాటు పడ్డాడు. సాయంత్రం అయితే కొంచెం పుచ్చుకుంటున్నాడు. అలా ఓ రోజు బాగా ఎక్కువ పుచ్చుకున్నాడు. ఆమ్లెట్ వేసి ఇమ్మన్నాడు. వేసి ఇచ్చాను. తన ఆకలి మొత్తం తీర్చుకున్నాడు అని ఏడుస్తూ అంది. అప్పుడు రవి, అత్తయ్య నాకు కొంచెం బయట పనుంది, ఇప్పుడే వస్తానని చెప్పి నెమ్మదిగా అక్కడి నుండి జారుకున్నాడు. సరేలే ఏడవకు అని కూతురు తల మీద చెయ్యి వేసి ఓదార్చింది. సరే ఇప్పుడే వస్తానని చెప్పి అప్పుడు తల్లి తన భర్తను తీసుకుని వెంటనే పంతులు గారి దగ్గరికి వెళ్ళింది. అల్లుడు కూతురు ఇద్దరి జాతకాలు చూపించింది. వీలైనంత దగ్గరలో మంచి ముహూర్తం పెట్టండి అని పంతులు గారిని అడిగింది. అప్పుడు పంతులు గారు పంచాంగం చూసి ఒక వారంలో మంచి ముహూర్తం ఉంది అని అన్నాడు. సరే, చాలా సంతోషం, వారం రోజుల్లో ఉన్న ముహూర్తమే ఖాయం చెయ్యండి అని అంది తల్లి. పంతులు గారికి డబ్బులు ఇచ్చేసి ఆ ముహూర్తానికి ఇద్దరి వివాహం జరిపించేశారు.